సచివాలయం గాని అప్పుడప్పుడు మీరు రివ్యూకు పోతున్నటువంటి పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ అదేవిధంగా గురుకులాలు గాని ఇట్లా రైతు వేదికలు కానీ ఎన్నో ప్రగతి భవన్ గాని ఇవాళ మా ఉంటున్న ప్రగతి భవన్ గాని ఇట్లా ఎన్నో ఆస్తుల కల్పన కూడా చేశాం అందువల్ల దయచేసి ఎప్పుడు ఒక ప్రభుత్వం మీద గత ప్రభుత్వం మీద దుమ్మెత్తడం మాని మీరేం చేస్తారో చెప్పండి అదేవిధంగా అప్పుల విషయంలో క్లారిఫై చేశాం ఇక భవిష్యత్తులో అనవసరంగా ఆ తప్పుడు ప్రచారం గోబుల్స్ ప్రచారం మానుకోవాలని చెప్పి నేను కోరుతూ అధ్యక్ష ఇకపోతే గ్యారంటీలు ఆరు గ్యారెంటీలు ఈ ఆరు గ్యారెంటీల విషయానికి వస్తే అధ్యక్ష ప్రముఖ తత్వవేత్వ మార్టిన్ లూథర్ కింగ్ ఒక మాట అన్నారు అధ్యక్ష ఈచ్ బిట్రేయల్ బిగిన్స్ విత్ అ ట్రస్ట్ ప్రతి ద్రోహం కూడా నమ్మకంతోనే పుడుతుందని అన్నారు ఈ కొటేషన్ ఈ ప్రభుత్వానికి సరిగ్గా సరిపోతుంది అధ్యక్ష ఈ ప్రభుత్వం తమ మొదటి వాగ్దానానికి మొదటి అసెంబ్లీ సమావేశంలోనే తెలియారు అధ్యక్ష నమ్మక ద్రోహాల పరంపరకు నాంది పలికింది ఐమ్ సారీ టు సే బట్ అన్ఫార్చునేట్లీ దిస్ షోస్ ద ఒరిజినల్ యాటిట్యూడ్ ఆఫ్ దిస్ కాంగ్రెస్ గవర్నమెంట్ అభయహస్తం పేరిట మేనిఫెస్టో రూపొందించారు అందులో ఆరు గ్యారంటీలను ప్రముఖంగా ప్రస్తావించారు మేనిఫెస్టోలో ఉన్న వాగ్దానాల మీద విశ్వాసం కల్పించడం కోసం మరో వాగ్దానం చేశారు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని హామీకి మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే చట్టబద్ధత కల్పిస్తామని వీరి జాతీయ నాయకులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి మునిమనుమడు ఇందిరా గాంధీ గారి మనమడు రాజీవ్ సోనియా గాంధీల సుపుత్రుడు ఏఐసిసి మాజీ అధ్యక్షుడు ప్రస్తుత పార్లమెంట్ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారి చేత భూమి ఆకాశాలు దద్దరిల్లే విధంగా ఎలక్షన్లలో ప్రచారం చేశారు అలా ప్రకటించగానే పిసిసి అధ్యక్షుడు అదే విధంగా సిఎల్పి లీడర్ గారు ఈ రకంగా మాది గ్యారంటీ అని ఇద్దరు చెరొక దిక్కు సంతకాలు పెట్టి ఇంటింటికి పంచింది ఏం రాశారు అధ్యక్ష దీని మీద రావు గారు వంద రోజుల్లో వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ రావు గారు అధ్యక్ష బాధ కలిగే సార్ దయచేసి దయచేసి నేను గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కండక్ట్ ఆఫ్ బిజినెస్ విషయంలో వారు ఈ విధంగా ప్లే కార్డులు తీసుకురావటం ఎంతవరకు ఈరోజు అది డెఫినెట్లీ దట్ ఇస్ ఎ ప్లే కార్డ్ దట్ ఈస్ ఎ ప్లే కార్డ్ ఇన్ సేమ్ టైం అధ్యక్ష ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ చెప్పినట్టుగా వారి ప్రస్తావన ఎవరికి ఆపాదిస్తుందంటే వర్తిస్తుందంటే టిఆర్ఎస్ పార్టీ వారికి మాకు కాదు మేము వచ్చి అవుతుంది అధ్యక్ష మేనిఫెస్టోకు సంబంధించి మేనిఫెస్టోకు సంబంధించి మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చీఫ్ మినిస్టర్ గారు చెప్పినట్టు ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం చేసిన టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించి పది సంవత్సరాల కాలం పాటు గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఒకటి తర్వాత ఒకటి మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశాన్ని కూడా అమలు చేసే కార్యాచరణలో కార్యక్రమంలో ఉన్నాం దాని విషయంలో ఈ ఈరోజు జవహర్ లాల్ నెహ్రూ గారి ముని మన్మడు ఇందిరా గాంధీ గారి మన్మలు రాజీవ్ సోనియా గాంధీ గారి తనయులు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలోనే ఈ రోజు మా మేనిఫెస్టోకు సంబంధించిన ప్రతి అంశాన్ని తప్పకుండా అమలు చేస్తాం అధ్యక్ష